నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం యాదగిరి మండలం పేరకూరు గ్రామంలో యాదమరి మండలం టీడీపీ అధ్యక్షులు మురార్జీ యాదవ్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు తుమ్మల గోపిగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమానికి పూతలపట్టు నియోజకవర్గం కూటమి అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు మేలు చేసే కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఏపీ రాష్ట్ర ఈడీగా బీసీ సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు అమర్నాథ్ గౌడ్ ప్రసంగిస్తూ గీతా కార్మికుల అభివృద్ధి కోసం టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చేసే పథకాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ టీడీపీ ఈడీగా బీసీ సాధికార సమితి అధ్యక్షుడు బుసా నాగరాజు గౌడ్, సభ్యులు కొత్తపల్లి రెడ్డప్ప గౌడ్, మాజీ గీతా కార్పొరేషన్ డైరెక్టర్లు మహేంద్ర గౌడ్, నీరజాక్షులు గౌడ్, రాజమాణిక్యం గౌడ్, గుండ్రాటి మతుల సింగ్ రామ్ గౌడ్, మాధవరావు గౌడ్, గడ్డం గణేష్ గౌడ్, పట్టాభి గౌడ్, నారాయణ స్వామి గౌడ్, పూతలపట్టు నియోజకవర్గం ఈడీ గౌడ్ సంఘం ప్రధాన కార్యదర్శి కలిమిడి భార్గవ్ గౌడ్, వెంకటేష్ గౌడ్, జయచంద్ర గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారంగా మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారు, బీసీ ఫెడరేషన్ అధ్యక్షులుగా ఉన్న కొల్లు రవీంద్ర గారి ఆదేశాల ప్రకారం ఈరోజు చిత్తూరు పార్లమెంటులోన పూతలపట్టు నియోజకవర్గంలో జరుగుతున్న జయహో బీసీలో పాల్గొనడం జరిగింది. మన బీసీలకు జరుగుతున్న అన్నా ఈ వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల గురించి, అలాగే మన గత ప్రభుత్వంలో జరిగిన బీసీలకు జరిగిన న్యాయం గురించి, అలాగే రేపు మళ్ళీ వచ్చే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనకి బీసీలకు ఏమేం చేస్తారు, ఏమి కథ అనే ఉద్దేశంతో ఈ జయహో బీసీ పెట్టారు. ఆ దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ చిత్తూరు పార్లమెంటులో జరుగుతున్న జయహో బీసీకి రావడం చాలా ఇప్పుడు మన బీసీలకి జరిగిన అన్యాయాలు, మూడు వందల మందిని హత్య చేయించిన ఏకైక సీఎం ఎవరంటే మన బీసీలని హత్య చేయించిన సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మన బీసీల పైన పన్నెండు వందల పై దాడి దాడులు జరిగి వాళ్ళని అన్యాయంగా చిత్తజాతులను చేసిన ఒకే ఒక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మన బీసీలమంతా ఏకతాటిగా బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నేను ఈడిగా సాధికారిక స్టేట్ కన్వీనర్గా ఉన్నాను. మా ఈడిగలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం గీత కార్మికులకు. అలాగే మన బీసీ డిక్లరేషన్లో కొన్ని మంచి మంచి అంటే గీత కులాలకు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అయితే ఏమి, గీత కుల విద్యార్థిని విద్యార్థులకు విద్యా పథకం వర్తింపు, అలాగే మన గీత కార్మికులు ఇబ్బందులు పెట్టే జీవో నెంబర్ ఏడు వందల అరవై ఏడు రద్దు, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు రేపు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తేనే మనకి ఇవన్నీ మంచి జరుగుతుంది. కాబట్టి మన ఈ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్న ఏరియా కులస్తులు, కల్లుగీత కార్మికులు అందరూ ఏకతాటిపై వచ్చి ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు గారికి అయితే ఏమి, మన మురళీమోహన్ గారికి ఏ ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఏరియా కులస్తులకి మరియు బీసీ సోదరి సోదరీమణులకు అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాం.
వచ్చింది కూడా ఫోటో.
జై హో బీసీ, జై హో బీసీ. సర్దార్ గౌతు లచ్చన్నకే, సర్దార్ గౌతు లచ్చన్నకే, సర్దార్ గౌతు లచ్చన్నకే, జ్యోతిరావు పూలేకే, జ్యోతిరావు పూలే, డాక్టర్ అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్.